హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను మా ఇంట్లో టమాటా పప్పుని ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటానో మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. కొత్తగా చేసేవాళ్ళు ఈ విధంగా ఒకసారి చేసి చూడండి. ముందుగా గిన్నెలోకి కానీ లేదంటే కుక్కర్లోకి కానీ ఒక కప్పు కందిపప్పుని తీసుకోవాలి. ఇక్కడ నేను ఎర్ర కందిపప్పుని తీసుకున్నాను. మీరు ఏ పప్పునైతే వాడతారో ఆ కందిపప్పుని తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ పప్పుని శుభ్రంగా కడిగి ఒక కప్పు కందిపప్పుకి 3 కప్పుల వాటర్ని వేసుకుని 2 కప్పుల పండిన టమాటా ముక్కల్ని వేసుకుంటే పప్పు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోకి కొన్ని వెల్లుల్లి, పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి 2, కొద్దిగా కరివేపాకు, ఒక పావు స్పూను పసుపు, రుచికి తగ్గట్టుగా సాల్టు, ఒక స్పూను కారం, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, ఒక పావు స్పూను మెంతులు వేసుకుని ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మెంతులు వేయడం వలన చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కుక్కర్లోకి పెట్టుకుని పప్పుని మెత్తగా ఉడికించుకోవాలి. కావాలనుకుంటే మీరు డైరెక్ట్గా కుక్కర్లోకి పెట్టైనా ఉడికించుకోవచ్చు. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత బాగా పప్పుని పప్పు గుత్తితోటి మెదుపుకోవడం కానీ లేదంటే గరిటెతోటి కానీ ఈ విధంగా కలుపుకోవచ్చు. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని పప్పుకి పోపు పెట్టుకోవడం కోసం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అర స్పూన్ ఆవాలు, అర స్పూను జీలకర్ర, ఒక 2 ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. ఒక 6 వెల్లుల్లి రేకలని కొద్దిగా దంచి వేసుకోవాలి. ఒక పావు స్పూను ఇంగువ, ఒక గుప్పెడు కరివేపాకుని వేసుకుని పోపుని దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకున్న పప్పు మిశ్రమాన్ని వేసుకోవాలి. పప్పు మిశ్రమాన్ని వేసుకుని ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చివరగా ఇందులోకి కొద్దిగా కొత్తిమీర తరుగుని వేసుకుని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం బయట హోటల్స్లో తింటూ ఉంటాం కదా, సేమ్ అదే విధంగా ఉంటుంది. ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.